ప్రజాస్వామ్యాలు ఇది బయట ఉండాలి బంగ్లా కాదు కాదు ఇది ప్రజల బయట ఉండిపో డబ్బుత్వం అంటున్నా ఇది ప్రజలది ఎన్నికల అధికారి ఉన్నాడు ఎన్నికల అధికారి ఉన్నాడు కలెక్టర్ నేను కలెక్టర్ ఉంటే ఇచ్చింది నేను దాండా నేను అభ్యర్థి నేను బాధాప్త పబ్లిక్ నాలుగు లక్షల అరవై ఒక్క మంది ఓటర్లకు బ్లాక్మెయిల్ చేసేడు అటువంటి వ్యక్తిని ఎన్నికల యాక్షన్ తీసుకోమంటే మీరు యాక్షన్ తీసుకోరు పైన నా మీదనే యాక్షన్ తీసుకుంటారా మీరు పేపర్ కటింగ్స్ వీడియో క్లిప్పింగ్స్ ఇచ్చిన మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పింది ఏ ఆరో గారు అయితే అడిషనల్ కరెక్ట్ చేస్తారు ఏం యాక్షన్ తీసుకోరు మరి మేము ఎందుకు పోటీ చేస్తుంది ఇక ఇట్లా మేము ఎందుకు పోటీ చేయాలి

నేను ఉండేసుకుంటాను నాకు ఎన్నికలు వేయకుంటే నాకు ఎమ్మెల్యే ఓటు వేయకుండానేది చచ్చిపోతా నాకు ఎంపీ ఓటు వేయకుండానే చచ్చిపోతా అని చెప్పిపోతే దుకాణం మొదలు పెడతాదిగా దీనికి ఎన్నికలు ఎంత ఇక ఇంత నాలుగు లక్షల అరవై ఒక్క వేల మంది ఓటర్లను బ్లాక్మెయిల్ చేయడానికి దిగిందంటే ప్రజాస్వామ్యం అయింది రికార్డింగ్ వాయి వాయి రికార్డు ఇంతా వాయిదా రికార్డు గురిస్తాయి నల్గొండలు కాదు ఇక్కడ ఎక్కడ ఇస్తారు ఎక్కడ మీకు తెలుసా తెలుసు అని చెప్పాలి లేకుండా అని చెప్పండి అందరికి మాకు తదు రంగుల రూల్ మీరు చెప్పొద్దు ఏఆర్ఓ పత్తి మూడు జిల్లాకు పన్నెండు జిల్లాలో పన్నెండు మంది ఏఆర్ఓలు ఉంటారు ఇక్కడ ఏఆర్ఓ అడిషనల్ కలెక్టర్ కాకపోతే అడిషనల్ కలెక్టర్ ఇచ్చిన ఇస్తే మేము మ్యాక్సిమం తీసుకుంటే మరి ఎంక్వరీ చేస్తాను ఎందుకు చెప్పాలి మరి